Sudha cars museum చాలా ఫేమస్. ఈ కార్స్ మ్యూజియము ఆలయ నమూనాను యాజ్ it ఈజ్గా తీసుకొని వాహనంగా రూపుదిద్దారు.
సెల్ఫ్ సౌండ్ సిస్టమ్ ఉంది, లైటింగ్ ఉంది.
ప్రతి ఇంటికి తిప్పే అవకాశాలు ఉన్నాయా?
వీలవుతే ఎవ్రీ కాలనీకి వెళ్ళాలన్న ఉద్దేశం ఉంది.
నమస్తే, welcome to idenijam TV. నేను మీ రమేష్ మిద్దే. జనవరి 22న అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ అనంతరం రామజన్మ భూమిలో ఏదైతే ఆలయం ఎప్పటి నుంచో పోరాడుతూ వస్తున్న ఆలయము ఇప్పుడు ప్రారంభానికి సమయం ఆసన్నమైంది. అయితే ఈ నేపథ్యంలో యావత్తు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క రామభక్తుడు కూడా రాముడి సన్నిధిని చూడాలి, అంతలోపు మన భక్తిని చాటుకోవాలంటూ ఏదో విధంగా ఆ రామయ్యకున్న భక్తిని వాళ్ళు చాటుకుంటున్నారు. అయితే ఇదే క్రమంలో మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఏదైతే రాముడి పాదుకలు, అలాగే ఆ రాముడు ముఖ్యమైన దర్వాజాలు, ఈ ఆలయం తలుపులు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళిన సందర్భం చూసాము. అయితే మరొక మణిహారం మన హైదరాబాద్ నుంచి రాముడికి భక్తిగా వెళ్తుంది. అది ఎక్కడో కాదు, sudha cars museum. చాలా ఫేమస్ ఈ కార్స్ మ్యూజియము. అయితే అక్కడి నుంచి రాముడి ఆలయ నమూనా పరిధిలో ఆలయ నమూనాను తయారు చేస్తూ దానికి ఒక వాహనాన్ని జోడించారు. అంటే ఆలయ నమూనాను యాజ్ it ఈజ్గా తీసుకొని వాహనంగా రూపుదిద్దారు. ఆ వాహనం ఇప్పుడు యావత్ దేశాన్ని ఆశ్చర్యపరుస్తుంది. అయితే ఈ నమూనా వాహనం ఏదైతే ఉందో దాన్ని తయారు చేసిన ఆ సుధాకర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు ఈ వాహనానికి ఎంత సమయం పట్టింది, ఈ నమూనాను ఎలా సేకరించారు, దీనిలో కొలతలు ఉంటాయి, దాన్ని ఆలయ నమూనాను యాజ్ it ఈజ్గా ఎలా తీసుకున్నారు అనే విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సుధాకర్, అసలు ఆలయ నమూనాలో, ఈ రామ మందిర్ నమూనాలో ఆ వాహనం తయారు చేయాలని ఎట్లా అంటే ఆలోచన ఎక్కడ తట్టింది?
ప్రపంచంలో wacky cars అంటారు, అంటే సబ్జెక్ట్ మీద కార్ చేశాను నేను. దానికి గిన్నెస్ వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది. సబ్జెక్ట్ అంటే cake shape car, burger shape car, bat కానీ ఫర్ the cause చేశాను, ఫర్ the occasion చేశాను. అయితే ఇప్పుడు 500 ఇయర్స్ తర్వాత మనకు రామాయణం కట్టబోతుంది. ఈ 22nd inauguration ఉంది. నేను మాత్రం 2 ఇయర్స్ నుండి ప్లాన్ చేశాను ఈ ఆలయం కట్టడానికి. అండ్ దీని మోడల్ ayodhya నుండి తెప్పించాను, స్కేల్ డౌన్ మోడల్. ఇది 20 టైమ్స్ స్కేలప్ చేసామండి. ఇది అప్పుడు సూటబుల్ వచ్చేసి మెటడోర్ 307 అయింది. అది దానిపైన ఇది కట్టాము. ఇందులో ఈ ఆలయం స్ట్రక్చర్ అంతా మైల్డ్ స్టీల్ స్ట్రక్చర్ అండి. దానిపైన ఫైబర్ గ్లాస్ కవర్ చేశాము. ఇది చేయడానికి చాలా ఛాలెంజింగ్ జాబ్ ఉండే. ఎనీథింగ్ క్రియేట్ చేసేటప్పుడు, కొత్తగా చేసినప్పుడు ఫెయిలియర్స్ ఉంటాయండి. So you have to face that failures. కానీ మా ఎవరైతే ఇది కట్టారో ఈ ఆలయం, వాళ్ళు చాలా మటుకు ముస్లిమ్స్ కట్టారండి. ఇది నా మెయిన్ ఫోర్మెన్ నాడు ఎవరైతే ఈ టేకప్ చేశాడో ఆయన ముస్లిం, అతను అహ్మద్ అలీ అని. ఆయన కూడా ఇంట్రెస్ట్, వాళ్ళు ఎంతో చేద్దాం చూసి నేను కూడా ఆశ్చర్యపోయాను. తర్వాత ఇది ఆలయం ఆన్ వీల్స్ రోడ్డు పైన 20-60 కిలోమీటర్స్ పరిగెత్తుంది. It's like any other car. ఇందులో సెల్ఫ్ సౌండ్ సిస్టమ్ ఉంది, లైటింగ్ ఉంది. మనం రన్ చేసేటప్పుడు లైట్ పెట్టుకోవచ్చు, భజనలు కీర్తనలు అన్నీ వాయించవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఈరోజు ఒక ఆలయం దగ్గర పెడుతున్నాం. చాలా రిక్వెస్ట్స్ వస్తున్నాయి ఆల్ ఓవర్ తెలంగాణ, తెలుగు దేశాలు, ఇంకా ఫ్రమ్ విజయవాడ ఆల్సో, గుంటూరు ఆల్సో. కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము ఇక్కడ ఆలయంలో బహదూర్పుర ఆలయం దగ్గర పెడుతున్నాం ఈరోజు. తర్వాత రేపటి నుండి the famous Numaish Nampally దగ్గర ఆ లోపల పెడుతున్నాము. 19th నుండి 15th ఫిబ్రవరి వరకు అక్కడ పెడతాం. ఆ తర్వాత ప్లాన్ చేస్తున్నాము ఊరికి తిప్పాలని. ఎందుకంటే అందరూ ayodhya వెళ్ళలేరు. The concept is అందరూ ayodhya వెళ్ళలేరు, మేమే ayodhya వాళ్ళ ఇంటి ముందర తేవాలని మా ఉద్దేశం అండి.
అంటే ఇప్పుడు ఎగ్జిబిషన్ అనంతరం ఏదైతే నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్ అనంతరము ప్రతి ఇంటికి తిప్పే అవకాశాలు ఉన్నాయా? మామూలుగా కొన్ని వీధులు ఏమైనా అలా సెలెక్ట్ చేసుకున్నారా?
ప్రస్తుతం ఏం చేయలేదండి, కానీ డెఫినెట్లీ వీల్ ప్లాన్ it. ఇంత కష్టపడి 2 ఇయర్స్ నుండి చేశాను. జనానికి చూడాలంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. నాకు వీలవుతే ఎవ్రీ కాలనీకి వెళ్ళాలన్న ఉద్దేశం ఉంది. ప్లాన్ చేస్తామండి తప్పకుండా.
రైట్. అయితే దీనికోసం మామూలుగా మీరు మెటాడోర్ది తీసుకున్నారు, దాని చేసెస్ అనేది అంటే ఇంత ఎగ్జాక్ట్గా ఎట్లా వర్కౌట్ అయింది? ఇందులో మామూలుగా ఒక ఇంజనీరింగ్ స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మీ టీమే పాల్గొన్నదే, ఎవరిదైనా సహాయం తీసుకున్నారు?
మొత్తం మేమే చేస్తామండి. మా దగ్గర స్కిల్డ్ అంటే హైలీ స్కిల్డ్ పీపుల్ ఉన్నారు, ఎవరైతే పని చేస్తారో. నేను కార్స్ కూడా ఏది చేస్తారో మామూలు వాళ్ళు చేయలేరు, మామూలు మెకానిక్ కూడా చేయలేరండి.
మా లక్కీ అంటే నాకు మంచి స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారు నా దగ్గర. తర్వాత ఇలాంటి పని చేయాలంటే చాలా ప్లానింగ్ ఉంటుందండి. ఇందులో క్యాల్కులేషన్స్ ఉంటాయి. అంటే నేను ఇంజనీరింగ్ చదవకున్నా కానీ నా రఫ్ క్యాల్కులేషన్ ఉంటాయి. మేము సక్సెస్ ఉన్నాము, ఇన్ని కార్ చేసాము, అన్నీ నడుస్తుంది. ప్రపంచంలో ఇది ఒకటే మ్యూజియం ఉంది, ఇలాంటి కార్స్ ఉన్నాయి. ఇది కూడా మొత్తం తిప్పి ఉద్దేశం అయితే జనాన్ని గురించాలని చేశాము. Will try to take it around the city at least అండి.
అంటే గతంలో మీరు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ దగ్గర ప్రదర్శన చేసి ఉన్నారు, అంటే మీ వర్క్ను కూడా ప్రొజెక్ట్ చేసి ఉన్నారు. అయితే దీన్ని అట్లాంటి ప్రతిపాదనకి ఏమైనా పెట్టాలనుకుంటున్నారా మళ్ళీ? సరే,
ఇది గిన్నెస్ అండ్ గిన్నెస్తో అది వేరే సబ్జెక్టే వేరే ఉందండి, ఈ సబ్జెక్ట్ వేరే. ఇది మనం ఏంటి, అందరూ ayodhya పోలేరు, మేము ayodhyaను వాళ్ళకి తేవాలి, అది ఉద్దేశం అండి. ఇది గిన్నెస్తో దీనికి సంబంధం లేదండి.
రైట్, thank you అండి. అంటే ఇది అంటే మన హైదరాబాద్లో ఏదైతే ayodhya ram mandir ఆలయ నమూనా వాహనం ఏదైతే ఉందో దాని నిర్మాణకర్త సుధాకర్ గారు చెప్తున్న వివరాలు. దీన్ని ప్రతి ఇంటికి కూడా రాముడి గుడిని చూడని వాళ్ళందరి కోసం, ayodhyaను చూడని వాళ్ళందరి కోసం కూడా ఇంటింటికి ayodhya అనే కాన్సెప్ట్ మీద దీన్ని తీసుకెళ్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో రమేష్ మిద్దే, హైదరాబాద్, idenijam TV.